వినికిడి లోపంతో బాధపడుతున్న నర్సాపురం మండలం లక్ష్మేశ్వరం గ్రామానికి చెందిన తుళ్లూరి గిరిధర్ రావు కవల పిల్లలకు చికిత్స నిమిత్తం మానవతా దృక్పథంతో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ శెట్టిబలిజ ఐక్య సంఘం కూడా అండగా నిలిచింది. సంఘం గౌరవ అధ్యక్షులు కుడిపూడి సత్య, అధ్యక్షులు కేతా శెట్టి మరియు కమిటీ సభ్యులు వారు లక్ష రూపాయలు ఆర్థిక సహాయం ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ చేతుల మీదుగా చిన్నారుల తల్లిదండ్రులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయకర్ మాట్లాడుతూ విదేశాల్లో పనిచేస్తూ కష్టాల్లో ఉన్న సభ్యులకు ఆర్థిక సహాయం అందించి అండగా నిలవడం అభినందనీయమని అన్నారు. ప్రభుత్వ పరంగా బాధిత కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
మీరు ఏమైనా మాట్లాడుకుంటే ఒకసారి మాట్లాడి రికార్డ్ చేస్తాను నేను.
ఏం లేదు మేడం కదా.
అరే నువ్వు రాని మధ్యలో చెప్తాను కదా. సరే, అది చూడదు. అదే.
చూడు సార్ ఒకసారి. ఓకే.
యుఏఈ సంఘం అధ్యక్షులు గారికి, కేతా శెట్టి గారికి, కుడిపూడి సత్య గారికి నా ధన్యవాదాలు. మేము క్రిందటి నెలలో మీరు మాకు అవకాశం ఇచ్చారు. మీ బిజీ షెడ్యూల్లో మీరు మాకు సహా సాయం చేస్తూ ఉన్నారు. నెల రోజుల్లో మీరు మాకు సాయాన్ని అందించారు. మీ కృతజ్ఞత మేము ఎల్లప్పుడూ గుర్తుంచుకునే ఉంటాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పిల్లల ఆపరేషన్ విషయంలో మీరు అందరూ మీ బ్లెస్సింగ్స్ అందరూ తె- తెలియజేశారు. మీకు ఎప్పుడు జన్మ జన్మలో రుణపడి ఉంటాం. ధన్యవాదాలు.
మరి ఈ రోజున యుఏఈ శెట్టిబలిజ ఐక్య సంఘం ఆధ్వర్యంలో మరి ఎవరైతే గిరిధర్ గారి పిల్లలు, కవల పిల్లలు ఇద్దరు కూడా మరి వాళ్ళు వినికిడి లోపంతో ఇబ్బంది పడుతున్నారు. వారికి దాదాపుగా ఇరవై లక్షల పైనే వారి ఆపరేషన్ ఖర్చులు అవుతున్నాయి. మరి దాని నిమిత్తం మరి యుఏఈ యుఏఈ మరి శెట్టిబలిజ ఐక్య సంఘం వారి ఆధ్వర్యంలో మరి అదేవిధంగా అధ్యక్షులుగా కుడిపూడి సత్య గారు, అదేవిధంగా కేతా శెట్టి గారు ఆధ్వర్యంలో వారి టీం అందరూ కూడా యుఏఈ టీము మరి ఒక లక్ష రూపాయలు మరి వారి పిల్లలకి నిజంగా వాళ్ళు సహకరించారు. నిజంగా మనస్ఫూర్తిగా వారందరూ కూడా ఎవరైతే ఈ సహాయాన్ని అందించారో యుఏఈ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నర్సాపురం నియోజక ప్రజలందరి తరఫున అభినందన తెలియజేస్తున్నాను. నేను నిజంగా ఏంటంటే అంటే వాళ్ళ ఫ్యామిలీని పోషించుకునే నిమిత్తంలో వాళ్ళ కుటుంబాలను వదిలి మరి పొరుగు దేశం వెళ్ళి వారి జీవన విధానం కోసం కష్టపడి, అంటే చిన్న ఆరోగ్యంగా చిన్నవారు కూడా వాళ్ళు ఏంటంటే పెద్ద ఉన్న ఆస్తిపరులేం కాదు, ఉన్న దాంట్లో పది మందికి సేవ చేయాలన్న ఆలోచనతోటి మరి యుఏఈ ఆర్గనైజింగ్ ప్రతి ఒక్కరు కూడా మరి అధ్యక్షులు కానీ వారి టీం అందరూ కూడా వారి స్థాయికి మరి వాళ్ళు సహకరించిన వారందరూ కూడా మనస్ఫూర్తి నుండి అభినందన మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ వారందరికీ కూడా మరి ఎప్పుడు కూడా నియోజకవర్గ స్థాయిలో మరి ఎప్పుడు ఏ వస్తున్నా సరే మేమందరూ కూడా ఇప్పుడు సుభాష్ గారు ఉన్నారు, అదేవిధంగా మరి రవి కానీ ఇక్కడ మరి యేసు గారు వీళ్ళందరూ కూడా మరి వీళ్ళందరూ కూడా మరి మేమందరూ కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి యూఏ టీం కూడా వారి యొక్క సహాయ సహకారాలు మరి రాబోయే రోజుల్లో మేము తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఆర్థికంగా లేని వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరి ఏదైతే గిరిధర్రావు ఫ్యామిలీ కూడా వాళ్ళు కూడా గతంలో కూడా మేము ఎల్ఓసి ఇచ్చున్నాం, మేము గవర్నమెంట్ నుంచి నేను కూడా ఇచ్చున్నాను, ఇక్కడి నుంచి నా దగ్గర కూడా వచ్చారు. మరి వారు కూడా మరొకసారి మరి ప్రభుత్వం ఏదైతే సీఎం గారి రిలీఫ్ నుండి మరి వారికి ఆరోగ్య హాస్పిటల్ నిమిత్తం సహకరించే విధంగా కూడా నేను నేను కూడా పూర్తి సహాయ సహకారాలు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.